చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియపరుస్తున్నాను. మొదట లోపల అడుగుపెట్టిన వెంటనే స్వర్గీయ రామారావు గారికి పూలమాల వేసి ఆయన్ని గౌరవించుకునే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మీ అందరికీ తెలియనట్టు ఒక విషయం ఉంది. నేను రామారావు గారికి చాలా పెద్ద అభిమానిని. నేను అప్పుడే ఈ ఫోటోలు అవి చూస్తా ఉంటే అక్కడికి వెళ్దాం అంతా అవన్నీ చూసి మళ్ళీ ఆ పాత జ్ఞాపకాలు మళ్ళీ వస్తున్నాయంట స్మరణలోకి. ఎప్పుడూ కలిసి పనిచేసే అవకాశం రాకపోయినా ఆయన ఒక మహా గొప్ప వ్యక్తి, భారతరత్న ఇవ్వదగే అర్హత ఉన్నటువంటి వ్యక్తి వారు. మన తెలుగునాట పుట్టి ఒక తెలుగు వ్యక్తిగా మన పివి నరసింహారావు గారికి ఎట్ట అయితే వచ్చిందో, ఈ దేశాన్ని ఏ రకంగా కాపాడారో, చాలా ఆలస్యంగా వచ్చింది వారికి కూడా, కానీ కనీసం ఇప్పుడైనా వచ్చింది, సంతోషం. ఈ రోజు ఈ రా దేశం ఎలా ఉందనుకుంటే దానికి కారణం ఆనాడు పివి నరసింహారావు గారు వేసినటువంటి పునాది. పివి నరసింహారావు గారు ఆ పునాది వేసేటువంటి పరిస్థితులు కేంద్రంలో ప్రధానమంత్రిగా అయ్యారంటే దానికి కారణం వెనక స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఆ రోజు ఫస్ట్ టైం అప్పుడు కాంగ్రెస్ తెలుగుదేశం అనుకుంటే వైరం, ఒకరికొకరు మాట్లాడుకోకుండా, ఆఖరి పెళ్లిళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి లేకుండా, మొహాలు చూసుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఒక తెలుగువాడిని ప్రధానిగా చూస్తున్నాం, అటువంటి తెలుగువాడు ఉండాలి, అందువల్ల ఈ తెలుగు వ్యక్తి మీద నేను పోటీ పెట్టనని ఆయన అంతటా ఆయన ఎవరు కోరలేదు కూడా. ఆయన అంతటా ఆయన, అప్పుడు మేము ఎంపీలుగా ఉన్నాం, ఆయన అంతటా ఆయన కోరి.